తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు, మన గురుగారితో మాట్లాడదాం. నమస్తే అండి గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు అసలు varahi అమ్మవారికి సంబంధించిన మంత్రం జపించడం వల్ల అసలు మనకి ఎలాంటి ఫలితం అనేది ఉంటుందండి?
నమో వారాహ్యే నమో నమః. varahi అనేటువంటి ఒక పదానికి varahi అంటే వరాహమూర్తి ఎవరు? విష్ణుమూర్తి కదా.
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి భార్యయే varahi, లక్ష్మీ స్వరూపం. మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా పూజ చేసేటువంటి విధానాలు కొన్ని ఉన్నాయి. అలానే ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఇక్కడ ఒక విధంగా ఉంటాను, దేవాలయం అర్చకత్వం చేస్తే ఒక విధంగా ఉంటాను, నా దగ్గర పనిచేసేటువంటి పిల్లల దగ్గర ఇంకో విధంగా ఉంటాను. అవునా? అంటే ఉన్నది సుధీర్ శర్మే, కానీ ఉండేటువంటి స్థలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి నాకు ఉండేటువంటి వాక్కు కానీ, మాట్లాడే విధానం కానీ, అధికారం కానీ, హక్కు కానీ మారిపోతూ ఉంటాయి ఒక స్థలాన్ని బట్టి.
ఒక్కలే.
అలానే విష్ణుమూర్తి భార్య అయినటువంటి లక్ష్మీదేవి ఎలా పూజ చేస్తామో అలానే వరాహ రూపంలో అవతారంలో అవతరించినటువంటి విష్ణుమూర్తి భార్యే varahi అమ్మవారు అని చెప్తారు. ఈ varahi అమ్మవారికి పూజ చేయడం వల్ల ఏం కలుగుతుంది, మంత్రం వల్ల ఏం ప్రయోజనాలు కలుగుతాయి అని చెప్పి చాలామంది సంశయం ఉన్నది. varahi అనేటువంటి అమ్మవారి పేరు కూడాను ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నటువంటి నామం, ఓ మాట చెప్పాలి అంటే.
ఎక్కువగా వినడం జరుగుతుంది.
కానీ సనాతన నుంచి ఉన్నటువంటి నామధేయాలు ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినటువంటి దేవతలు కాదు. కాకపోతే ఒకప్పుడు ఏంటంటే వీళ్ళని రహస్య దేవతలనే పిలుస్తుంటాం. ఇప్పటికీ కూడాను రహస్య దేవతలు, శీఘ్ర దేవతలు, రాత్రి దేవతలు అని చెప్పి పిలుస్తుంటారు. రాత్రి దేవతలు అంటే రాత్రి సమయంలో సంచరించేటువంటి దేవతలు అని అర్థం. శీఘ్ర దేవతలు అంటే తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు అని అర్థం. రహస్య దేవతలు అంటే గుప్తంగా ఈ అమ్మవారి ఉపాసనలు జరుగుతున్నటువంటి విధానాన్ని రహస్య దేవతలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఒకప్పుడు ఏంటంటే కొంతమంది బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, బ్రాహ్మణులు పురోహితులు కొంతమంది ఉండేవాళ్ళు. పురోహితుల్లో కూడాను అతి తక్కువ మందికి తెలిసినటువంటి నామం varahi అమ్మవారు. ప్రత్యంగిర, varahi, భగళాముఖి, రాజశ్యామల, ధూమావతి, చిన్నమస్త, త్రిపుర భైరవి ఇత్యాది దేవతలు దశమహావిద్యలు ఏవైతే ఉన్నాయో, కాళీ, తార, కాళీ అమ్మవారు అంటే అందరికీ తెలుస్తుంది, తార, ఇట్లాంటి శక్తులన్నీ కూడాను రహస్య దేవతలుగానే చెప్పబడుతూ ఉంది.
అందరికీ తెలుస్తుంది.
దశమహావిద్యలు అంటారు. అంటే varahi దశమహావిద్యలో ఉండదు, దశమహావిద్యలు వేరు, varahi వేరు. కానీ ఈ varahi అమ్మవారికి పూజ చేయడం వల్ల, అమ్మవారి జపం చేయడం వల్ల, అమ్మవారి నామస్మరణ వల్ల, అమ్మవారి దర్శనం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా రైతులు ఎవరికైతే పంటలు సరిగా పండట్లేదో, నిజంగా చుట్టుపక్కల పొలాలన్నీ మంచిగా పండుతూ ఉంటాయి, కానీ ఎవరో ఒకరి పొలం మాత్రం సరిగా పండదు.
సరిగ్గానే ఉండాలి.
అది వాడు చేసినటువంటి కష్టం అందరితో పాటు సమానంగానే ఉంటుంది, కానీ అప్పుడు అయ్యో పాపం అనుకోవాల్సిన పరిస్థితి నిజంగా. అలానే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో డబల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్స్, ఒక స్థలాన్ని ఇద్దరికి ముగ్గురికి అమ్ముతుంటాడు అమ్మేవాడు, ఎవరితో తెలియదు, కోర్టులో పడిపోతుంటుంది, ఎవ్వరు దాన్ని అనుభవించడానికి అవకాశం లేదు, ఎవరు ఇల్లు కట్టుకోవడానికి లేదు, వ్యవసాయం చేసుకోవడానికి లేదు, దేనికి పనికిరాదు, అట్లా పడి ఉంటుంది. ఇంకొకడు ఎవరో నాలుగో వాడు వచ్చి అన్యాక్రాంతం ఇది ఆక్రమించుకొని వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురికి ఏముండదు, ముగ్గురు డబ్బులు పెట్టుకున్నారు, అమ్మినవాడు లాభపడ్డాడు, కొన్న ముగ్గురు నష్టపోయారు, ఐదో వాడు ఎవడో వాడు మాత్రం సంపూర్ణమైనటువంటి లాభాన్ని వీడు అనుభవిస్తూ ఉంటాడు.
నష్టపోయారు.
దాని కింద పేపర్లు సృష్టించుకుంటాడు, అన్నీ చేసుకుంటూ ఉంటాడు. అలాగే ఇల్లు కట్టుకోవాలి, స్థలం ఉంటుంది. ఎన్నో సంవత్సరాల క్రితం హైదరాబాదులో మారుమూలల్లో కొని ఇవాటి రోజున అది సిటీ నడిబొడ్డు అయిపోతుంది, సెంటర్ అయిపోతుంది. కానీ అక్కడ స్థలం ఇల్లు కొనుక్కోవాలంటే ఆర్థిక స్తోమత ఉండలేదు, అవునా? అలానే మంచి ఉద్యోగం చేస్తూ ఉంటాడు, 2-3 లక్షల జీతం వస్తుంటుంది, కానీ ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం దొరకదు, అవునా? వీళ్ళకి అంతేకాకుండా ఎంతసేపటికి 70-80 ఏళ్ళు వచ్చిన అద్దెళ్లలోనే మగ్గుతుండేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మన నిజంగా వాళ్ళని చూస్తుంటే ఇవాళున్న ఆర్థికమైనటువంటి సంపద ఒకప్పుడు లేదు కాబట్టి వాళ్ళు అదే అలవాటుగా వచ్చి 1500 రూపాయలు ఉన్న జీతం 15,000 అయ్యేసరికి అదే ఆనందంగా అనుభవిస్తున్నారు వాడు ఇప్పటికీ కూడాను.
అవునండి, నిజం.
4,000 రూపాయలు 5,000 రూపాయలు అద్దెళ్లలోనే ఉంటున్నారు. కానీ వాళ్ళ రోజున 15,000 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి మనకి కదా?
అవునండి.
అలాంటి వాళ్ళకి నిజంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి, వ్యవసాయ భూమి కొనుక్కోవాలి, కొనుక్కున్న వ్యవసాయ భూమి మంచిగా పండాలి అంటే నిజంగా వారాహి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కావాలనే చెప్పాలి. ఇక్కడ మనం వరాహమూర్తిని భూవరాహమూర్తి అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాం. కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి భూవరాహ దేవాలయాలు. అట్లానే వరాహమూర్తికి చేయడం ద్వారా ఎంత ఫలితం వస్తుందో దానికి మించినటువంటి శక్తి రావాలి అంటే తప్పనిసరిగా వారాహి అమ్మవారి ఉపాసన కానీ, నామం కానీ, పూజ కానీ, దర్శనం కానీ ఇత్యాదివి తప్పనిసరిగా చాలా అవసరం వారాహి అమ్మవారికి చేయడం. వరాహమూర్తికి చేస్తే విష్ణుమూర్తి ఆయన తొందరగా ఇస్తాడో లేదో తీసి పక్కన పెడితే, వారాహి అమ్మవారికి చేస్తే ఇందాక ఏం చెప్పుకున్నాం మనం, శీఘ్రదేవతను చెప్పుకున్నాం కదా, తొందరగా అనుగ్రహించి మనం కోరుకునేటువంటి సకల కోరికలు కూడా నెరవేరుతాయి. ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనుక్కోవాలి, వ్యవసాయ భూములు కొనుక్కోవాలి, వ్యవసాయం మంచిగా జరగాలి అనుకున్నటువంటి వారందరికీ కూడాను వారాహీదేవి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా వారి సంకల్ప సిద్ధి జరుగుతుంది.
స్థలం కొనుక్కోవాలి.
కాబట్టి ఈ varahi అమ్మవారిని పూజించడం ద్వారా ఇంతమందికి కూడాను లాభం చేకూరుతూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఉన్న స్థలం ఉంటుంది, ఒక 100 ఎకరాల పొలం ఉంది వాడికి. ఇప్పుడు 100 ఎకరాలు ఉంటే గవర్నమెంటే లాక్కుంటుంది కొంతవరకు కదా.
అవును.
అలాంటిది వాడు అమ్ముకోవడం వల్ల కొంతవరకు లాభపడతాడు కదా. అమ్మడానికి పెడతాడు కానీ అమ్మకం పోదు. చాలామంది ఉన్నారు అలా. 15 ఎకరాలు 20 ఎకరాలు ఉండి కొంత అమ్ముకొని ఒక చోట ఇల్లు కొనుక్కుందాం, ఒక చోట ఇల్లు కట్టుకుందాం, లేదంటే దాన్ని ఒక కళ్యాణ మండపంలాగా తయారు చేసుకుందాం, ఇలా అనుకునేటువంటి వాళ్ళకు చాలామంది ఉంటారు. వాళ్ళకి అమ్ముడు పోవు. వాళ్ళకు కూడా varahi అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా అవసరం. ఈ అమ్మవారి పూజ చేసినా ఉపాసన చేసినా తప్పనిసరిగా దానివల్ల మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు నిజంగా 1 కోటి రూపాయలు ఒక ఎకరం ఉంది, వీడు అమ్మటానికి వచ్చేసరికి 50 లక్షలు అడుగుతూ ఉంటారు. కానీ చుట్టుపక్కల అమ్మే వాళ్ళందరూ 1,50 లక్షలకు అమ్ముతుంటారు. వీడు కోటి రూపాయలు చెప్పినా కోటి రూపాయలు కొనరు, దాంట్లో సగం అడుగుతుంటారు, 50 లక్షలు అడుగుతుంటారు.
సగం.
అలానే వీళ్ళ అనుకూలంగా మార్కెట్లో చుట్టుపక్కల ఉండేటువంటి రేటు కంటే కూడా 1 రూపాయి ఎక్కువ రావాలంటే కూడాను తప్పనిసరిగా varahi అమ్మవారి ఉపాసన పూజ సంపూర్ణంగా వస్తుంది నాన్న, తొందరగా వస్తుంది దానివల్ల.
సో మనకి తొందరగా ఫలితం రావాలంటే అమ్మవారిని. అలానే గురుగారు, మీరు అమ్మవారికి సంబంధించిన ఆలయం నిర్మిస్తున్నారన్న విషయం విన్నామండి, దాని గురించి తెలియచేయండి.
అవును, తప్పనిసరిగా అమ్మ. ఇది కొత్తపేటలో ఫణిగిరి కాలనీ అని చెప్పి ఒక కాలనీ ఉంటుంది. అక్కడ సాయిబాబా దేవస్థానం ఉంటుంది. సాయిబాబా దేవస్థానం పక్కనే ఒక మాట చెప్పాలి అంటే ఉత్తర వాహినిగా మూసీ నది పారుతూ ఉంటుంది మా దగ్గర. ఇప్పుడు అమ్మవారి దేవాలయం ఏదైతే కట్టాలనుకుంటున్నామో ఈశాన్య భాగంలో మనం ఎక్కడైనా చూడండి, ఇంట్లో బావి కూడా ఈశాన్యంలోనే తీస్తూ ఉంటాం. అలాంటిది ఒక నదే పారుతుంది అంటే దేవాలయం మంచి వృద్ధి జరుగుతుందనే కదా.
అంతే.
అమ్మవారు సంకల్పించినటువంటి స్థానంలో మాత్రమే మనం దేవాలయం కట్టగలుగుతాం. దేవాలయం కట్టాలి అన్నా దేవతా ఉపాసన చేసేటువంటి స్థలాలు కానీ, లేదంటే దేవతా ఆరాధనలు, లేదంటే మహామహాసభలు జరుగుతూ ఉంటాయి దేవతలకు సంబంధించినటువంటివి. ఇట్లాంటివి జరగాలి అంటే పూర్వము అక్కడ దర్భలు అంటాం చూడండి, దర్భ చెట్టు అంటాం. దర్భలు మొలిచినటువంటి స్థలంలో మాత్రమే దేవతలు ఆ స్థలాన్ని సంకల్పిస్తారు మనం దేవాలయం కట్టాలని. మరి అమ్మవారి సంకల్పం ఏమైందో ఏమో తెలియదు. మొన్నటిదాకా చిన్న దేవాలయం ఉండేది, ఒక ప్రత్యంగిరాదేవి అమ్మవారి ఆలయం. కానీ ఈ అమ్మవారి ఆలయం చిన్నదిగా ఉంది, ఇంకాస్త మంచిగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారిని సంకల్పం అడిగితే ఒకటే మాట చెప్పింది. ఇప్పుడు ప్రత్యంగిర అమ్మవారు, varahi అమ్మవారు ఇద్దరు మాత్రమే ఉన్నారు, మేమిద్దరం కాదు ముగ్గురం అని చెప్పి చెబుతుంది అమ్మవారు. ఎలా అంటే varahi అంటే లక్ష్మి, ప్రత్యంగిర అంటే కాళి, మరి సరస్వతి కూడా కావాలి కదా.
అవును.
రాజశ్యామలాదేవి నీలా సరస్వతి అని చెప్పి పిలుస్తూ ఉంటాం మనం. అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, varahi, ప్రత్యంగిర, రాజశ్యామల, ఈ మూడు ఒకే గర్భాలయంలో ఒకే పీఠం మీద ప్రతిష్ట జరగబోయేటువంటి మొట్టమొదటి దేవాలయం ప్రపంచంలో మన దేవాలయం అనే చెప్పాలి.
మహాసరస్వతి. మన
మన దేవాలయం అంటే మా దేవాలయం కదండి, మనందరి దేవాలయం.
దేవాలయం.
మనందరి దేవాలయం ఏ ఒక్కరిది కాదు, అందరికీ సొంతమే, అందరికీ. అందుకనే దేవుడి పెళ్ళకి అందరూ పెద్దలని చెబుతూ ఉంటాం. కాబట్టి దేవాలయం అనేది అందరికీ భక్తి విశ్వాసాలతో ఉండేటువంటి మన ధర్మాన్ని అనుసరించేటువంటి ప్రతి ఒక్కరికి దేవాలయం సొంతమే, ప్రతి దేవాలయం సొంతమే. ప్రతి ఒక్కరికి దాని మీద అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది, దేవాలయంలో అర్చన చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశం.
కాబట్టి ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఏకపీఠం మీద varahi మహాప్రత్యంగిర రాజశ్యామల అమ్మవార్ల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలి అనేటువంటి సంకల్పం అమ్మవారు ఇచ్చింది. మొన్న 29వ తారీఖు శంకుస్థాపన జరిగింది. తర్వాత మొన్న 4వ తారీఖు కూడాను మన హంపి విరూపాక్ష పీఠం విద్యారణ్య భారతి స్వామివారు కూడా వచ్చి వారు ఆశీస్సులు ఇచ్చారు. వారు కూడా కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. తర్వాత రేపు 10వ తారీఖు కూడా ఇంకో గురువు గారు వస్తున్నారు. వారందరూ కూడా వచ్చి వెళ్ళిన తర్వాత శంకుస్థాపన జరిగింది. ఇక దేవాలయం ప్రారంభమవుతుంది. ఇది కూడా సంపూర్ణమైనటువంటి భక్తుల సహాయ సహకారాలతోనే జరుగుతుంది. ఆ స్థలం వరకు కావలసినటువంటివన్నీ కూడాను వచ్చినాయి కాబట్టి నిర్మాణానికి కావాలి.
జరుగుతుంది.
ఒకటే సంకల్పం నాది, మొండి ధైర్యంతో ముందుకెళ్తున్నా. మొండి ధైర్యం కూడా కాదు, అమ్మే నా ధైర్యం, అమ్మవారి ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి సంకల్పంతో నాకు శక్తికి మించినటువంటి భారం అయినా సరే ఈ భారాన్నంతా కూడా అమ్మవారే నాతో మోయిస్తుంది అనేటువంటి ఒక సంకల్పంతో, సదుద్దేశంతో, తరతరాలు తరించేలా ఉండాలి దేవాలయం అనేటువంటి ఉద్దేశంతో, ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ఒక దేవాలయం కట్టాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నాము.
అంతే.
ఆ అమ్మవారి అనుగ్రహం, ఆమె అనుగ్రహంతో వచ్చే మాఘమాసానికి మరలా ప్రతిష్ఠ చేయాలి దేవాలయాన్ని. మన మాఘమాసంలో, ఈ మాఘమాసంలో మనకి శంకుస్థాపన జరిగింది.
బాగా
మరలా మాఘమాసం అంటే సంవత్సర కాలం పాటు సమయం పడుతుంది దేవాలయం కట్టాలంటే కూడా.
పడు.
సుందరీకరణ కావాలి ప్రతి ఒక్కదానికి కూడా. ఇప్పుడు మనం పురాతన దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న శిల్పాలు చూసి ఆనందిస్తూ ఉంటాం.
అవును.
కాబట్టి అలాంటి సుందరీకరణ కావాలి. కాబట్టి సుందరంగా మనోల్లాసంగా అంటే మనసుకు ఉత్సాహం కలిగేలా ఉండాలి అంటే దేవాలయం కూడా చూడటానికి అందంగా ఉండాలి, శక్తి ఉండాలి, అందము ఉండాలి తప్పనిసరిగా.
అందంగా ఉండాలి.
ఇప్పుడు అందంగా కనపడుతున్నాడు, వాడు కదలేని పరిస్థితుల్లో కుర్చీలో కూర్చుంటే ఏం చేయలేం కదా. వాడు కదలాలి, కదులుతూ వాడు పనులు చేస్తుంటే అందానికి ఒక పరమార్థం ఉంటుంది. అలానే శక్తి కావాలి కాబట్టి ఆ శక్తి అమ్మవారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకునేటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా సహకరించ ప్రార్థన. అంటే ప్రతి ఒక్కరికి నేను పేరు పేరును అడుగుతున్నాను, దేవాలయం మంచిగా సంపూర్ణమైనటువంటి అంటే ప్రపంచంలోనే ఎక్కడా లేని దేవాలయం కాబట్టి అందరూ కూడా సహకరిస్తే వారికి అమ్మవారి అనుగ్రహం కూడా తప్పనిసరిగా కలుగుతుంది. అమ్మవారి దేవాలయాన్ని పూర్తయిన తర్వాత అందరూ కూడా దర్శించండి తప్పనిసరిగా. మరలా మన ఛానల్ ద్వారానే ప్రతిష్ఠ జరిగేటువంటి సమయాన్ని కూడా మరలా అందరికీ తెలియజేస్తాం తప్పనిసరిగా. కాబట్టి ఈ దేవాలయం నిర్మాణం జరుగుతుంది. varahi అమ్మవారి మంత్రం మనం ఇందాక నుంచి చెప్పుకుంటున్నటువంటి విషయం కూడాను చిన్న మంత్రమే ఉంటుంది.
అవును.
దీంట్లో చాలామంది కూడాను బీజాక్షరాలు బయటికి చెప్పకూడదు, బీజాక్షరాలు బయటికి చెప్పకూడదు అని చెబుతున్నాం. నిజంగా చెప్పాలి అంటే బీజాక్షరాలు మనకి లిఖించింది ఎవరు? కాళిదాసు నాలుక మీద కాళికామాత కదా, శక్తి కదా కదా.
అవును.
అంటే అమ్మవారికి తెలియని మంత్రాలైతే కాదు.
కదా. కాబట్టి ఆడవాళ్ళు ఈ మంత్రాలు చదవచ్చా చదవకూడదా అంటే చాలా సందేహాలు ఉన్నాయి.
అనే సందేహం ఉంటుంది.
వాళ్ళకి ఇబ్బందిగా ఉండేటువంటి 5 రోజులు తీసి పక్కన పెట్టేసి మిగిలిన ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేసి ఈ జపాన్ని చేసుకోవచ్చు. ఈ జపం కూడా చిన్న మంత్రమేనమ్మా, మంత్రం చిన్నదే. కానీ చూడండి, మన పివి నరసింహారావు గారు ఎంత ఉండేవారు, ఇంత ఉండేవారు. మన దేశ ప్రధానిగా చేశారా లేదా? అలానే మంత్రం చిన్నదా పెద్దదా తీసి పక్కన పెడితే దాంట్లో ఉండేటువంటి శక్తి ఎంతది, శక్తి కావాలి కదా.
ఫలితం.
అలానే ఈ మంత్రానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి నేను ముందుగా చెప్తాను, ఇది హెచ్చరిక, అభ్యర్థన కూడా కాదు, హెచ్చరికగా చెప్తున్నాను. ఏ దేవతా శక్తి అంటే శక్తి దేవతల ఆరాధన ఉపాసన చేసేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపం చేయకుండా శక్తి దేవత ఆరాధన చేస్తే విపరీతాలు జరుగుతాయి, కానీ మనకు కావలసినటువంటి సంకల్ప సిద్ధి జరగదు. అమ్మవారిని ఒక శక్తిని మనలో ప్రవేశింపజేసేటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే పరమేశ్వరుడికే ఉంది. కాబట్టి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యం 108 సార్లు చేసుకుంటూ ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ. మరలా భక్తుల కోసం మంత్రం ఇంకొకసారి, ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఉదయం చేయొచ్చు, రాత్రిపూట చేయొచ్చు. ఇందాక చెప్పుకున్నాం కదా రాత్రి దేవతలని, కాబట్టి రాత్రి సమయంలో కూడా చక్కగా చేసుకోవచ్చు.
అవును. అంటే ఎన్నిసార్లు మంత్రం అనుకోవాలి?
108 సార్లు చేసుకుంటూ ఉంటే తప్పనిసరిగా వీళ్ళు ఏదైతే భూమి కోసం సంకల్పం చేస్తున్నారో ఆ భూ వివాదాల నుంచి కోర్టులో ఉండేటువంటి వ్యవహారాలు కూడా తొలగిపోయి మంచి ఫలితాన్ని పొందుతారు.
108 సార్లు. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.